ముందుగా మీకు, క్రాంతి గారికి చాలా thanks ఈ వేదికను మాకు ఇచ్చినందుకు. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా thanks. స్టూడెంట్స్కి కూడా I really appreciate మీరు ఇక్కడికి వచ్చినందుకు. నా పేరు ఉదయ్ అండి. I come from different backgrounds. మా ఫాదర్ ఒక politician and lot of my family members are doctors, IAS, IPS officers and all, and we also have family businesses. So colleges ఉన్నాయి మాకు. నేను ఇక్కడ రావడం కారణం ఏంటంటే మీకు కొన్ని విషయాలు చెప్దామని. Twin City School Students Parents Association అని 23 ఇయర్స్ బ్యాక్ మా ఫాదర్ స్టార్ట్ చేశారు. So that's an association that will build a gap between the schools, colleges, parents and the school students or college students. దానికి ఇప్పుడు నేను ప్రెసిడెంట్. ఒక చిన్న ఇన్సిడెంట్ మేము చెప్తాం, అంటే మేము దేని గురించి ఫైట్ చేస్తామని. 2012లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. I don't know how many people know it. Gujarati school అని ఇక్కడ కోటిలో ఒకటి ఉంది, తెలుసు అందరికీ, చాలామందికి. ఆ గుజరాతీ స్కూల్ నుంచి ఒక ట్రిప్కి స్టూడెంట్స్ని గుజరాత్కి తీసుకెళ్లారు. It's a high altitude area where oxygen levels are low. దాంట్లో ఒక బ్యాచ్లో ఒక పిల్లోడు తనకి ఆస్తమా ఉండడం వల్ల అక్కడ హై ఆల్టిట్యూడ్కి తీసుకెళ్ళి ఇనఫ్ ఆక్సిజన్ లేక చనిపోయాడు. చనిపోతే ఏం చేశారంటే ఆ పేరెంట్స్కి కాల్ చేసి ఇట్లా మీ అబ్బాయి సిక్కున్నాడు, మీరు రావాలి అర్జెంట్గా అని చెప్పి చెప్పారు. అప్పటికి చనిపోయిన చెప్పలేదు. సో వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికి, హాస్పిటల్కి వెళ్ళేసరికి మార్చరీ దగ్గర స్కూల్ నుంచి ఒక పర్సన్ రిప్రజెంటేటివ్ లాగా ఉండి మీ అబ్బాయి అని చెప్పి తీసుకోండి అని చెప్పి చెప్తే వాళ్ళే కష్టపడి అబ్బాయిని అక్కడ నుంచి ఇండియా డెడ్ బాడీని గుజరాత్ నుంచి హైదరాబాద్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అన్ని అంత్యక్రియలు అంతా అయిపోయిన తర్వాత పేరెంట్స్ స్కూల్ దగ్గరికి వెళ్ళి అసలు ఏమైంది, ఎందుకు మా అబ్బాయి చనిపోయింది, అసలు ఏమైందో చెప్తలేరు అని చెప్పి వెళ్తే ఆ అబ్బాయి డేటాని స్కూల్ రికార్డ్స్ నుంచి తీసేశారు. తీసేసి మీ అబ్బాయి అసలు ఈ స్కూల్లో స్టూడెంటే కాదు అని కొట్లాడారు. వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగినారు. అప్పటి ముఖేష్ గౌడ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, వేరే వేరే మినిస్టర్స్ కానీ, సీఎం పేషి కానీ అంత వెళ్ళిన తర్వాత ఎక్కడ వాళ్ళకి న్యాయం జరగలేదు. లాస్ట్కి they came to my father. ఎవరెవరో చెప్తే ఇట్లా రమేష్ నాయుడు అని ఉంటారు, మీరు వెళ్ళండి చేస్తారంటే they came to my father. Then I and my father fought. ఆ రికార్డ్స్ ఎట్లా తీసేసిండ్రు అవి అన్నీ మొత్తం బయటికి తీసి we fought and we made sure that they got compensation. ఆర్టీఐలో వేసి కానీ లేకపోతే హ్యూమన్ రైట్స్కి వెళ్ళి కానీ మేము కొట్లాడి తీసుకొచ్చామన్నమాట. So this is what we do generally. So రీసెంట్గా అంటే అంత ఎనర్జీతో పనిచేసిన నేను ఎన్నో ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ మొన్న శ్రీ చైతన్య నారాయణ కాలేజ్ సంబంధించి మీరు కాలేజ్కి వెళ్ళి గొడవ చేసి చూసిన తర్వాత నాకు మళ్ళీ గూస్ బంప్స్ వచ్చినాయి. So I wanted to associate with you for that. ఇంకోటి, మనం ఇప్పుడు ఇందాక నుంచి నారాయణ చైతన్య కాలేజ్ గురించి మాట్లాడుతున్నాము. We also own group of colleges. 7 colleges ఉన్నాయి మాకు మెహదీపట్నంలో. Lal Bahadur degree college, junior college, vocational colleges ఉన్నాయి. And Priyanka and Vani degree college కూడా మావే. ఇవన్నీ ప్రైవేట్ కాలేజెస్. వాళ్ళకి మాకున్న డిఫరెన్స్ మీకు చెప్తాను.
మీరు అన్నట్టే మేము ఓవర్ ఛార్జ్ ఏం చెయ్యం ఫీజు ఎవరికి కూడా. ఇప్పుడు వరకు ఒక కంప్లైంట్ లేదు. You are always welcome to our colleges. మీరు ఎప్పుడన్నా కాలేజ్కి వాకింగ్ చేయొచ్చు, ఇన్స్పెక్ట్ చేసుకోవచ్చు. I give you that freedom. Over charge ఎప్పుడు ఎవరికి చేయలేదు. స్టూడెంట్స్ ఎవరైతే లో ఇన్కమ్ గ్రూప్స్ నుంచి వస్తారో, చదువుకి ఫీజు కట్టలేని పొజిషన్లో కూడా మేము మా డబ్బులు, మా జోబు నుంచి డబ్బులు కట్టి వాళ్ళకి చదివించాం. ఎందుకంటే వాళ్ళ చదువు డిస్టర్బ్ కావద్దు, వాడు చదువుకుంటే వాడి ఫ్యామిలీ ఫినాన్షియల్గా సెటిల్ అవుతుందని ఒక ఉద్దేశంతోనే చేసాము. "All work and no play makes Jack a dull boy" అని ఒక ప్రావర్బ్ ఉంది. మీకు ఎంతమంది తెలుసు? చిన్నప్పుడు నేను స్కూల్లో చదువుకున్నప్పుడు ఎవ్రీ సాటర్డే స్పోర్ట్స్ డే అని సపరేట్గా పెట్టేటోళ్ళు. ఆ రోజు స్పోర్ట్స్ మాత్రమే ఆడేటోళ్ళు నేను. ఇప్పుడు నారాయణ కాలేజ్లో కానీ, చైతన్య కాలేజ్లో కానీ ఎన్ని స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి? ఫిజికల్ యాక్టివిటీస్ ఎంతమంది చేపిస్తున్నారు? చేపారు. మేము ఫిజికల్ యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేస్తాం, క్రికెట్ కానీ లేకపోతే ఈ కానీ. మేము ఇంకోటి ఏంటంటే, నేను ఒక టీంని, మార్షల్ ఆర్ట్స్ టీమ్ని తీసుకుని మిలిటరీ స్టైల్ మాస్టర్ ట్రైనింగ్ అంటే military style training in India అన్నట్టు అనమాట. మిలిటరీ ట్రైనింగ్ ఎట్లయితే ఇస్తారో కాలేజ్ పిల్లలకి, అబ్బాయిలకి, అమ్మాయిలకి ఆ ట్రైనింగ్ మేము ఇప్పిస్తున్నాం. ఎందుకు అంటే ఫిజికలీ ఫిట్ ఉంటే మెంటలీ ఫిట్ ఉంటారు.
Yeah!
Mentally fit ఉంటే వాళ్ళు ఏదైనా చేసుకోగలుగుతారు. ఒక మిలిటరీలో పనిచేసి మీరు బయటకు వస్తే, ఒక 2 ఇయర్స్ మిలిటరీలో సర్వీస్ చేసి బయటకు వస్తే, మీ లైఫ్లో ఏ ప్రాబ్లం వచ్చినా అది మీకు ఇంతే కనిపిస్తుంది. ఎందుకంటే నేను యూఎస్ ఆర్మీలో కూడా పనిచేశాను. I work in US Army. So ఆ స్టైల్, ఆ టైప్ని ఇక్కడ తీసుకొస్తాను. నేను యూఎస్లో ఒక 6 ఇయర్స్ ఉన్నాక నేను అక్కడ నేర్చుకుంది ఏంటంటే ఇండివిజువాలిటీ నేర్చుకున్నాను. అక్కడ 10th అంటే మనకి ఇప్పుడు ఇక్కడ 10th అయిన తర్వాత ఏ కాలేజ్కి వెళ్ళాలి, ఏం చదవాలి అనే కన్ఫ్యూజన్ ఉంటారు. ఈలోపు పేరెంట్స్ ఫోర్స్ చేస్తారు, నువ్వు డాక్టర్ అవ్వాలి, నువ్వు ఇంజనీర్ అవ్వాలని. నువ్వు వాడికి నారాయణ, చైతన్య చదవాలని ఇష్టం లేకపోయినా వాడిని అక్కడనే ఇస్తారు ఫోర్స్, అంటే అక్కడ మంచి చదివిస్తారు అని. కానీ ఇవాళ నిజమేంటో మనకు తెలిసింది. సో అక్కడ గవర్నమెంట్ స్కూల్స్ మాత్రమే ఉంటాయి 10thలో. కాలేజ్ కూడా, స్కూల్స్ కూడా అక్కడ ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి. ప్రైవేట్ స్కూల్స్ చాలా తక్కువ. ఆ సిచ్యువేషన్ మనకి ఎందుకు రావట్లేదు ఇక్కడ? ఆ సిచ్యువేషన్ ఇక్కడ మనకు వస్తే మన ఇండియా అనేది డెవలపింగ్ కంట్రీ నుంచి డెవలప్ కంట్రీకి వెళ్తుంది. సో దానికోసం మీరు ఫైట్ చేస్తున్నారు, దానికి అప్రిషియేట్ చేసి మీకు నేను సపోర్ట్ ఉంటానని చెప్పడానికి వచ్చాను.
Thank you.
ఇందాక భరత్ అనే అబ్బాయి కూడా నేను రాగానే నాకు ఇంట్రడ్యూస్ అయ్యి, అన్న నాకు చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది, నేను సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నా, ఫీజు కట్టలేని పొజిషన్లో నేను ఉన్నా, నాది ఒక క్యాస్ట్లో నాకన్నా తక్కువ క్యాస్ట్ ఉన్న వాళ్ళకి తక్కువ డబ్బులు ఉన్నాయి, నేను వాళ్ళకన్నా అప్పర్ క్యాస్ట్ ఉంది కానీ నా సిచ్యువేషన్ వాళ్ళకన్నా చాలా చాలా గలీజ్ ఉంది, కానీ నేను ఫీజు ఎక్కువ కట్టుకోవాల్సి వస్తుంది, నేను కట్టుకోలేని బుక్స్ కూడా డబ్బులు హెల్ప్ చేయను అన్నాడు.
Yeah!
ఇట్లాంటి స్టూడెంట్స్ చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈ పరిస్థితి వాళ్ళకి ఎందుకు వస్తుంది?
అవును.
సో దీని ద్వారా మీకు ఏమని చెప్తున్నా అంటే, I promise you I will support you in any aspect. మీరు ఎప్పుడు ఎక్కడ ధర్నాకు పిలిచినా, ఏ దేనికి పిలిచినా కూడా నేను హెల్ప్ చేస్తాను మీకు. Thank you so much.
Thank you so Yeah!
ఇందాక డిస్కస్ చేసుకుంటున్నప్పుడు కూడా అనుకున్నాం అనమాట, ఒక్క కాలేజ్లో కూడా ఫైర్ సేఫ్టీ కానీ లేకపోతే గ్రౌండ్స్ కానీ లేవు. మనకు స్పోర్టివ్గా తీసుకోరా అనే ఒక మాట ఉంటుంది. ఆ మాట స్పోర్ట్ నుండి వస్తుంది. ఇక్కడ స్పోర్టే లేనప్పుడు స్పోర్టివ్నెస్ ఏడు ఉంటుంది? గ్రౌండ్ ఉంటే స్పోర్ట్ ఉంటుంది, స్పోర్ట్ ఉంటే స్పోర్టివ్నెస్ ఉంటుంది. పడడం, లేవడం, ఓడిపోవడం, గెలవడం, ఇట్లాంటి అన్ని ఫీలింగ్స్ నేర్చుకునేది ఆ గ్రౌండ్లో. అట్లాంటి గ్రౌండ్సే కరువు అయ్యే పరిస్థితికి ఈరోజు వచ్చేసింది. ఒకప్పుడు స్కూల్ అంటే మినిమం ఇంత పిల్లలకు బ్రీదింగ్ స్పేస్ ఉండేటట్టుగా ఉంటుండే. ఈరోజు ఆ పరిస్థితి లేదు. అండ్ ఇందాక మీరు అన్నారు నేనేదో చేసినా దానికి గూస్ బంప్స్ వచ్చినాయని. ఒక్క విషయం చెప్తున్నా, నేనేం గొప్పని కాదు, నాకు కాలింది నేను చేసిన అంతే. అంతకుమించి ఇంకా దానికి వేరే రీజన్స్ ఏం లేవు. నా దేశాన్ని సంకనాక పెడుతుర్రు నా కొడుకులు, ఇలా పని ఇట్లా కాదు చేయాల్సిందే అని చెప్పేసి అనిపించింది, చేసిన. ఇది చేయడం వల్ల నేను గొప్పని కాదు. ఇది మీరు ప్రతి ఒక్కరు కూడా చేయగలుగుతారు, చేస్తారు కూడా, మీతో చేపిస్తాను కూడా. నేను ఒక్కరిని పోయి వందల కాలేజీల మీద కొట్లాడలేను కదా. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క కాలేజ్ని చూస్ చేసుకొని నిలదీయడం స్టార్ట్ చేస్తే వ్యవస్థ ఎట్లా మారదో చూద్దాం.